అందరికీ నమస్కారం అండి. Welcome to R R properties. ఇప్పుడు మనకు హైటెక్ సిటీ దగ్గర ఉన్నాం. ఇక్కడ మనకు త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చింది. ఫుల్ డీటెయిల్స్ మీకు వీడియోలో ప్రొవైడ్ చేస్తాను. Two thousand five hundred above square feet size requirement ఉన్న వాళ్ళు చూడండి. ఇది త్రీ బిహెచ్కే ఫ్లాట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడవచ్చు, ఇదంతా మీకు ఇది క్యారిడారు. ఓకే, మనకి ఇటు సైడ్ ఒక లిఫ్ట్ ఉంటుంది. ఇది ఒక సెమీ గేటెడ్ కమ్యూనిటీ అని చెప్పొచ్చు. ఇటు సైడ్ ఒక లిఫ్ట్, మీకు ఇటు సైడ్ ఒక లిఫ్ట్ ఉంటుంది. దీంట్లో మన జిమ్ము, వాకింగ్ ట్రాక్ ఉంటుంది. ఓకే, మీటింగ్ హాల్ ఉంటుంది, సొసైటీ హాలు, మెయింటెనెన్స్ హాల్ ఉంటుంది. ఇది మనకు వచ్చేసి స్టేర్ కేసు చూడవచ్చు. ఇది మన ఫ్లాట్ ఎంట్రన్స్ వచ్చేసి, ఇది ఫ్లాట్ ఎంట్రన్స్. మీకు పిన్ టు పిన్ డీటెయిల్స్ అనేది వీడియోలో ప్రొవైడ్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మనం ఫ్లాట్లోకి ఎంటర్ అయ్యాం. ఇదంతా సిట్టింగ్ ఏరియా. ఓకే, చూడొచ్చు. ఇది వచ్చేసి మనకి హాలు. ఇది హాల్ అండి, చాలా బాగుంటుంది. అంటే స్పేసెస్గా ఉంటుంది. ఇంటీరియర్ మీకు హెవీ అనిపించకుండా నీట్గా బిగ్ సైజెస్తో చూడండి, సైజు కూడా. ఓకే, మనకి ఇక్కడికి వచ్చినాక ఇది మనకి డైనింగ్ ఏరియా ఉంటుంది. ఇది ఒక మీకు ఇది ఒక డ్రాయింగ్ ఏరియా ప్లస్ మీకు అక్కడ డైనింగ్ వస్తుంది. చూడండి, మనకి ఇటు సైడ్ వచ్చేసి ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్. మీకు అక్కడ కబోర్డ్స్ చూడవచ్చు. మీకు ఇటు సైడ్ కబోర్డ్స్, ర్యాక్స్. ఇది వచ్చేసి మీకు మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్ బాత్రూమ్. అలాగే మనకి ఇక్కడ డ్రెస్సింగ్ కూడా ఇవ్వటం జరిగింది. ఓకే, ఇటు డ్రెస్సింగ్ ఇచ్చారు. మీకు ఇటు సైడ్ కూడా డ్రెస్సింగ్ మిర్రర్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి దీనికి సంబంధించిన అటాచ్ బాత్రూమ్ చూడండి. మీకు సిట్టింగ్ ఇటు సైడ్ ఇచ్చారు. ఇది మీకు స్నానం చేసేది. ఓకే, చూడవచ్చు, ఇక్కడ మీకు మిర్రర్ ఇవ్వటం జరిగింది. ఓకే, ఇది ఫస్ట్ బెడ్రూమ్. మళ్ళీ మనం ఇక్కడ హాల్లోకి వస్తే వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుంది, సూపర్ ఉంటుంది వెంటిలేషన్. చూడండి, మీకు ఇది మళ్ళీ లివింగ్ ఏరియా. ఇది వచ్చేసి మీకు డైనింగ్ వస్తుంది. ఓకే, డైనింగ్ కాడ మీకు కబోర్డ్స్ చూడొచ్చు. ఇది మీకు బాల్కనీ.
బాల్కనీ కూడా స్పేసెస్గానే ఉంది. ఇది సెకండ్ బెడ్రూమ్, అది థర్డ్ బెడ్రూమ్. ఇది సెకండ్ బెడ్రూమ్ చూడొచ్చు. మీకు ఇక్కడ డ్రెస్సింగ్ మిర్రర్ ప్లస్ కబోర్డ్స్ ఇచ్చారు చూడండి. ఇటు ఇటు సైడ్ కూడా మీకు ఇక్కడ వర్క్ టు హోమ్ అయినా లేదంటే పిల్లల స్టడీ గురించి అయినా టేబుల్ స్టడీ టేబుల్ లాగా ఇచ్చారు. ఇది దీనికి సంబంధించిన అటాచ్ బాత్రూమ్ ఈ బెడ్రూమ్కి చూడొచ్చు. ఓకే, మళ్ళీ మనం హాలు, లివింగ్ ప్లస్ డైనింగ్ హాల్లోకి వచ్చాం. మీకు ఇక్కడ చూసినట్టయితే ఇది ప్రేయర్ గది, ఇది ప్రేయర్ గది. ఇది వచ్చేసి మీకు కిచెన్. ఇది కిచెన్ కూడా స్పేసెస్గానే ఉంది, కబోర్డ్స్. ఓకే, మీకు ఏ రిక్వైర్మెంట్ ఉన్నప్పుడు కూడా ప్రతి రిక్వైర్మెంట్ దగ్గర ప్రతి రిక్వైర్మెంట్కి మన దగ్గర ప్రాపర్టీస్ ఉంటాయి. మీకు నచ్చిన ప్రాజెక్టులో మళ్ళీ చెప్తున్నాను, ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది చూసిన ప్రాపర్టీ అనుకొని ఎక్కువ అడగట్లేదు, వాళ్ళు కొంచెం మొహమాటపడు లేదంటే అంతగా వాళ్ళు ఆలో ఆలోచించలేకను. ఇది వచ్చేసి మనకు స్టోర్ రూము. అందుకని నేను చెప్పేది ఏంటంటే మీకు ఏ కమ్యూనిటీ కావాలో మీరు సెలెక్ట్ చేసుకోండి. ఎంత ఎస్ఎఫ్టీ కావాలో ఏ కమ్యూనిటీ కావాలో సెలెక్ట్ చేసుకుంటే నైంటీ నైన్ పర్సెంట్ అనేది మనం, ఇది మనకు wash area, ninety nine percent మీకు అడిగిన ప్రాజెక్టులో మీ బడ్జెట్ని బట్టి మనం హండ్రెడ్ పర్సెంట్ కంపల్సరీగా ఇప్పిస్తాం, అదైతే గ్యారంటీ ఇస్తున్నాం. ఓకే, చూడవచ్చు. ఇది మనకి ప్రేయర్ గది. ఇది థర్డ్ బెడ్రూమ్. మనకి బెడ్రూమ్ ఇలా ఎంటర్ కాగానే మీకు ఇక్కడ లెఫ్ట్ సైడ్న కబోర్డ్స్ ఇవ్వటం జరిగింది చూడండి. ఇది కబోర్డ్స్. స్ట్రైట్లో మనకి ఈ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్ ఇచ్చారు. మిర్రరు చూడొచ్చు, స్నానం చేసేది. ఇక్కడ మీకు సిట్టింగ్. ఓకే, ఇది బెడ్రూమ్ అనమాట. మీకు దీనికి సంబంధించిన కబోర్డ్స్ చూడండి. ఇటు ఇటు సైడ్ విండో, వెంటిలేషన్ చాలా బాగుంటుంది ఫ్లాట్కి అయితే. మీరు చూడవచ్చు కబోర్డ్స్. ఓకే, ఇటు సైడ్ చూడొచ్చు కబోర్డ్స్. మీకు ఇక్కడ ఏదన్నా ఫైల్ పెట్టుకోవడానికి కూడా వీళ్ళు ర్యాకులు అనేది సెట్ చేశారు, ఫైల్ సపరేట్గా పెట్టుకోవాలనుకున్నా. ఇది అండి మనకి ఇది వచ్చేసి two thousand seven hundred above square feet ఉంటుంది. మళ్ళీ మనం డైనింగ్ డైనింగ్లోకి వచ్చాం చూడండి, two thousand seven hundred square feet above ఉంటుంది, వెస్ట్ ఫేసింగ్. ఓకే, నేను మీకు సో మనకి ఏదైతే అమ్యూనిటీస్ ఉన్నాయో వాకింగ్ ట్రాకు, గార్డెన్ ఇవన్నీ కూడా వీడియోలో కంటిన్యూ అవుతున్నా, ఇవి కూడా మీకు కవర్ చేసి చూపిస్తాను. ఓకే, చూడవచ్చు. ఇది మనకి ప్రాపర్టీ డీటెయిల్స్ చెప్పాను కదండి, వెస్ట్ ఫేసింగ్ ఉంటుంది. Okay, two thousand seven hundred above square feet ఉంటుంది. మీకు కింద వెళ్ళి అమ్యూనిటీస్ చూపిస్తాను. ఓకే, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. చూడవచ్చు, ఇక్కడ వచ్చేసి మనకి జిమ్ ఉంటుంది. ఇది జిమ్ ఏరియా. ఓకే, ఇది జిమ్ ఏరియా. ఇది చూడవచ్చు, ఇది మీటింగ్ హాల్, కాన్ఫరెన్స్ హాల్. ఇది దీంట్లోనే అంటే సపరేట్గా మనకి అమ్యూనిటీస్ అనమాట, క్లబ్ హౌస్ లాగా. ఇది ఇది మీకు ఇక్కడ రిసెప్షను చూడండి, ఇది రిసెప్షన్. ఓకే, మీకు ఇందాక చూపించింది అది జిమ్. చూడవచ్చు, ఇదంతా చుట్టూ వాకింగ్ ట్రాక్ అనమాట. ఇది మనకు వాకింగ్ ట్రాకు. ఇది అన్ని డీటెయిల్స్ మీకు మిగతా డీటెయిల్స్ మీకు కింద డిస్క్రిప్షన్లో క్లియర్గా మెన్షన్ చేస్తాను. ఓకే, డిస్క్రిప్షన్లో నెంబర్ కాల్ చేయండి. వీడియోలో కంటిన్యూ అయినందుకు thank you friends.